సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయ చరిత్ర. మహంకాళి అంటేనే పార్వతి అమ్మ స్వరూపం. ఆదిదేవత పార్వతమ్మ. అమ్మ లేనిది ఈ జగము లేదు. అమ్మలకు గన్న అమ్మ పెద్దమ్మ జగన్మాత అయిన పార్వతమ్మ. పార్వతమ్మ మహంకాళి అమ్మవారిగా సికింద్రాబాద్లో ప్రతిష్ఠించిన శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు ఆలయ చరిత్ర. ప్రతి అమ్మవార్లకు, గ్రామ దేవతలకు ఒక నిర్దిష్టత, అంటే ఆ అమ్మవారిని ఎందుకు అక్కడ పెట్టిండ్రు, ఏంది అని ప్రతి ఒక్కళ్ళకు తెలుసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. అదేవిధంగా అమ్మవారు కూడా అందరినీ అలాగే చల్లగా అష్టైశ్వర్యాలతో చూ చూస్తూ ఉంటుంది. అట్లాంటి అమ్మవారి గురించి తెలుసుకోవడం అంటే మన అదృష్టం. విన్నా, మనం చూసినా, చదివి వేరే వాళ్ళకి చెప్పినా కానీ. ఎంతో ఇష్టమైన మహంకాళి అమ్మవారు సికింద్రాబాద్ వాసవులకు ఎంతో నచ్చిన అమ్మవారు. కో కోరింది కొంగు బంగారమై పెట్టే అమ్మవారు. మనం ఏది మొక్కినా అది మొక్కులు తీర్చే మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారు. ఆలయం అనేది ఏ విధంగా కట్టిర్రు, అమ్మవారిని ఎందుకు అక్కడ పెట్టిండ్రు? ఒకరు పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో మిలిటరీలో మింట్రీ మింట్రీలో పనిచేస్తున్న ఒక అతను సికింద్రాబాద్ నుంచి వాస్తవులైన శ్రీ సూరిటి అప్పయ్య గారంట. అప్పయ్య గారు ఆర్మీలో డోలీబేర్ మధ్యప్రదేశంలోని ఉజ్జయిని టవర్కి బదిలీ అయిందంట. బదిలీ అయిన కొన్ని రోజుల్లో ఉజ్జయినిలో ఉజ్జయినిలో అక్కడ కలరా వ్యాధి సోకి వేలాది మంది మరణించడం జరిగిందంట. ఆ సమయంలో శ్రీ అప్పయ్య గారు వారి అనుచరులు కూడా ఉజ్జయినిలోని శ్రీ మహంకాళి దేవిని దర్శించుకున్నారంట అమ్మవారిని. ఈ కలరా వ్యాధి నుంచి కాపాడు తల్లి, మమ్మల్ని రక్షించు అని అని ప్రార్థించి ఎంతో బాధగా అమ్మవారిని మొక్కుకున్నారంట. మొక్కుని వెంటనే అమ్మ తీర్చేసింది. అమ్మ, మా కలరా, మేము ఇక్కడున్న అందరినీ మా కలరా నుంచి, వ్యాధి నుంచి రక్షిస్తే నిన్ను తీసుకుపోయి మా సికింద్రాబాద్లో నీ నీ ప్రతిరూపమైన విగ్రహ విగ్రహము ప్రతిష్ఠించి మేము కూడా మేము నిన్ను కొలుచుకుంటామన్నా అని అన్నారంట శ్రీ సురుటి అప్పయ్య గారు.
ఈ కలరా వ్యాధి నుంచి కాపాడవలసినది గాను పరిస్థితులు అనుకూలించిన తర్వాత సికింద్రాబాద్లోనే విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ చేయించి ఆలయ నిర్మాణము చేసి నిన్ను సేవించుకుంటామని ప్రార్థించిండ్రంట. ప్రార్థించగానే కలరా వ్యాధి నుంచి అనేక వేల మంది రక్షించబడిండ్రంట. వెంటనే కలరా అనేది తొలగిపోయిందంట. తర్వాత శ్రీ సూరిటి అప్పయ్య గారు వారి అనుచరులు సికింద్రాబాద్కు తిరిగి వచ్చి తర్వాత పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరంలో ఇప్పుడు ఉన్న అమ్మవారు, ఇప్పుడు ఉజ్జయిని మహంకాళి మన సికింద్రాబాద్లో ఉన్న అమ్మవారు ఏ చోట ఉందో ఆ చోటని అమ్మవారిని విగ్రహ రూపము చేయించి ప్రతిష్ఠ చేసి నిత్య పూజలు చేసి అమ్మవారికి శ్రీ ఉజ్జయిని మహంకాళి అని నామకరణ చేసిండ్రంట. ఉజ్జయిని అనేది ఉజ్జయినిలకేంచి తీసుకొచ్చిండ్రు అమ్మవారి కాబట్టి అమ్మవారి పేరు ఉజ్జయిని మహంకాళి అమ్మవారని నామము అంటే పేరు పెట్టి అక్కడ ప్రతిష్ఠించిండ్రంట. పూర్వమైతే అక్కడ ప్రాంతం అంతా చెట్లు చేమలు కొండలు, మన సికింద్రాబాద్ ఉజ్జయిని అమ్మవారు ఇప్పుడు ఎక్కడైతుందో మొత్తము గుంపు గుంపు చెట్లు ఇవన్నీ చాలా ఉండేటి అంట. అక్కడ ఒక పెద్ద బావి కూడా ఉండేనంట. మన సికింద్రాబాద్ ఇప్పుడు ఉజ్జయిని అమ్మవారిని మంకాలమ్మ గుడి కాడ పెద్ద బావి కూడా ఉండేనంట పూర్వం, అంటే అప్పుడు పద్దెనిమిది వందల పదమూడున ఆ టైంలో. అయితే అక్కడ అమ్మవారు పెట్టేది టప్పుడు అన్నీ క్లీన్ చేసేటప్పుడు అక్కడ ఒక పెద్ద బావి ఉండెనంట. ఆ బావి బావిలో ఒక విగ్రహం దొరికింది. ఆ అమ్మవారే శ్రీ మాణిక్యాలమ్మ దేవి. ఇప్పుడు మన మాంకాలమ్మ గుడి అమ్మవారి పక్కన అమ్మవారిని ఇంకొక అమ్మవారు ఉంటుంది కదా, ఆ తల్లే మాణిక్యాలమ్మ దేవి అమ్మవారు. అయితే అమ్మవారిని ఆడ ప్రతిష్ఠించగానే అక్కడ నుంచి బాయిలకించి ఇంకొక అమ్మవారి విగ్రహం దొరికిందంటే అమ్మవారు తోడుగా ఉండాలని అమ్మవారు అనిపించినట్టు వీళ్ళకి అనిపించింది. అమ్మ మాట ఎందుకు తీసేయాలా అని ఆ అమ్మవారు కూడా మన భక్తులకు కోరికలన్నీ తీర్చే అమ్మవారు. శ్రీ అమ్మవారి మాంకాలమ్మ పక్కనే ప్రతిష్ఠించి జరిపిండ్రంట. శ్రీ సూరిటి అప్పయ్య గారు అప్పట్లో పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో సిమెంటు విగ్రహము తీసివేసి ఇప్పుడు ఉన్న అప్పుడు సిమెంట్ విగ్రహము అట్లా పెట్టిండ్రనమాట. చెక్కతోని సిమెంట్ విగ్రహం ఏందో చేసి పెట్టిండ్రంట. ఇప్పుడు ఉన్న విగ్రహము అంటే మనం ఇప్పుడు మొక్కుతున్నాం కదా రెండు వేల ఇరవై నాలుగు, అప్పుడు నుంచి మహంకాళి అమ్మవారి మంచి మాణిక్యాలమ్మని విగ్రహంగా వచ్చింది. డైరెక్ట్ ప్రత్యక్షంగా అంటే స్వయంభూగా వచ్చింది. ఆ అమ్మవారి పక్కనే అమ్మవారి కూడా మహంకాళమ్మ విగ్రహం కూడా చేసి శాస్త్రోక్తంగా మనకు శాస్త్ర ఏమి విధంగా పెట్టాలో అవన్నీ అనుకొని హోమ జప తపాలతోని ప్రతిష్టన చేసిర్రంట. ఆ ఆలయ నిర్వా నిర్మాణము చేసిన నాటి నుంచి శాస్త్రాల అనుకూలంగా నిత్య పూజలు నిర్వహించడము జరుగుతుంది ఇప్పటి వరకు. ఆ దేల దేవాలయమును పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ తమ ఆధీనంలోకి తీసుకుంది. అప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళు యాభై మూడులో పంతొమ్మిది వందల యాభై మూడులో వాళ్ళ చేతిలోకి ఆ గుడిని స్వాధీనం చేసుకొని ఆలయాన్ని తీర్చి దాన్ని మంచిగా అమ్మవారిని కట్టడము, కొన్ని గుళ్ళు కూడా ఇప్పుడు పక్కన అమ్మవారు, శివలింగము, ఇట్లా ఎన్నో ఎన్నో చిన్న చిన్న అభివృద్ధి, అంత పెద్దగా ఏం అభివృద్ధి అందులో ఏం చేయలేరు. కానీ ఇప్పుడు చిన్న చిన్న అభివృద్ధులు కొంచెమే ఉంది కాబట్టి పక్కన అమ్మవారిని పెట్టడము, అట్లా అభివృద్ధి మామూలుగా చేసి కార్యక్రమాలు. ఇప్పుడు అమ్మవారికి ముఖ్యంగా ఆషాఢం అంటే అమ్మవారి పండుగ, అది అందులో ఉంది ముఖ్యమైనది మహంకాళమ్మ అమ్మవారు. మన సికింద్రాబాద్లో అయితే అంత ముఖ్యము. అమ్మవారికి ఆషాఢంతో పాలారం బండి అని అమ్మవారి బోనాలు సమర్పించడం అని, శివసత్తుల నాట్యాలు, అలాగే ఎంతో రంగరంగ వైభవంగా పోతరాజుల విన్యాసాలు, అమ్మవారి కలకలకలలాడుతూ అమ్మవారి ఎంతో కోరిన కోరికలు ఇచ్చే తల్లి అమ్మవారు. అంత ఇష్టంగా భక్తులు ఎంతో కొలిచి కొంగున బంగారం చేసుకొని అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో మొక్కి అన్నీ సమర్పిస్తారు. అట్లాగే రంగంకు అమ్మవారికి పూనకము అమ్మవారి స్వరూపంలో రంగము ఒక అమ్మవారికి పూనించి మనకు భవిష్యత్తులో జరిగేటి ఆ ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మనకు చెప్తున్నారు. సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఎలా ఉండాలనేది రంగం రంగం ఎక్కిన అది కూడా పచ్చి కుండ మీద అమ్మవారు బోనాలైన తెల్లారే శివసత్తురాలు అయిన అమ్మవారిని పూనుకొని అమ్మవారి మాటల్లో మనకు చెప్తూ ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరం చెప్తుంది.
చెప్పి ఈ జాగ్రత్తలు ఉండాలని అన్నట్టే మళ్ళా సంవత్సరం వరకు కరెక్ట్గా అమ్మవారు చెప్పిన విధంగానే అవుతూ ఉంటుంది. అది ఆనవాయితీగా వస్తూనే ఉంటుంది. ఆషాఢం రోజులలో ముఖ్యంగా మన ప్రధానమంత్రి కానీ ముఖ్య మన ముఖ్యమంత్రి, తెలంగాణకు ముఖ్యమంత్రి బంగారు బోనం ఎక్కించేసి ముందుగా అమ్మవారికి టెంకాయ బోనం సమర్పించే ఆనవాయితీ కూడా వస్తుంది. అలాగే అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టే మన తెలంగాణ ముఖ్యమంత్రి ఎవ్వరు వచ్చినా కానీ వాళ్ళు ముఖ్యంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు, బంగారం బోనం ఎక్కించి అమ్మవారి పూజ స్టార్ట్ చేసి అందరి భక్తులతో కలకలలాడుతూ అమ్మవారు ఎంతో మనకు అమ్మైన అమ్మ చల్ల చూపులతోని మన మీద కరుణ చూపిస్తూనే ఉంటుంది. ఇదేగాక మనకు శ్రావణ మాసం అంతా అమ్మవారి లలిత స్వరూపంలో ఉంటుంది, అమ్మవారి ఆరాధన ఉంటుంది. అదేవిధంగా ఆషాఢపు మళ్ళా శ్రావణమాసము అష్టలక్ష్ముల దర్శనాలు, అదేవిధంగా నవరాత్రులు నవదుర్గలుగా అష్ట దుర్గామాతలను పెట్టి అమ్మవారిని అన్ని విధాలుగా కొలిసే మన అమ్మ మాంకాలమ్మ. అదే ఉజ్జయిని మంకాలమ్మ అమ్మవారి ఆలయ చరిత్ర. ఇప్పటికీ ఎంతో వైభవంగా అమ్మవారంటేనే మనకు కోరికలను ఇస్తుంది. అదేవిధంగా అమ్మ మనం చల్లగా కాపాడుతుంది. ఇప్పటి వరకు చల్లగా చూసే అమ్మ ఎటువంటి రోగాలు, కలరా ఎటువంటివి వచ్చినా అమ్మవారిని మొక్కినా అమ్మవారి దర్శనం చేసుకున్నా కానీ పటాపంచలం అయిపోతుంది. ప్రతి ఒక్క భక్తులు కోరికల కోసం పొయ్యి మొక్కి కోరికలను తీర్చినాక వడిబియ్యాలతో పట్టు వస్త్రాలు వాళ్ళ దగ్గర తోచింది పెట్టి అమ్మవారి మొక్కుని సమర్పిస్తారు. ముఖ్యంగా చాలా కష్టం ఉన్న వాళ్ళకు, వాళ్ళ కోరికల నుంచి ఇంకా బయటపడని వాళ్ళకు కూడా నిమ్మకాయ దీపాలు వెలిగించి, నిమ్మకాయ దీపాలు వెలిగినాక అదేవిధంగా అమ్మవారి ఆరాధనలా పూర్తి అయినాక మొక్కులు తీరినాక మళ్ళీ మొక్కులు తీర్చుకునే ఆనవాయితీ వస్తూనే ఉంది ఆనాటి నుంచి ఈనాటి వరకు. అమ్మ మన ఉజ్జయిని అమ్మ మనందరిపైన అన్ని అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నా. అమ్మవారి చరిత్ర మీరు విని పది మందికి పంచిన అంతే మనకు పుణ్యం వస్తుంది. ఓం శ్రీ జగన్మాతే నమః.